మొన్న రేవంత్ రెడ్డి గారు కొడంగల్ నియోజకవర్గంలో వాళ్ళ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించుకొని ఆ కార్యకర్తల సమావేశంలో వారు చాలా వ్యాఖ్యలు చేసినారు. మీడియా అంతా కూడా వారు చేసిన మాటల్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. నేను వారు చేసినటువంటి వ్యాఖ్యలపైన ఈరోజు స్పందించదలుచుకున్నా. రేవంత్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళు గెలిచిండ్రు. ఆ ఎన్నికల్లో వాళ్ళు గెలవడానికి పనిచేసిండ్రా, లేకుంటే పక్కోళ్ళు గెలవడానికి పనిచేసిండా? రేవంత్ రెడ్డి గారు తను గెలవడానికి పనిచేసిండా, లేకుంటే తన ఆపోజిషన్లో ఉన్న వాళ్ళు గెలవడానికి పనిచేసిండా? డీకే అరుణమ్మ బయలుదేరింది, నేను భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షురాలిని అంటూ బయలుదేరింది పాలమూరులో. కాంగ్రెస్లో ఉన్నంతకాలం మంత్రి పదవులు అనుభవించింది. కాంగ్రెస్ కార్యకర్తలు భుజాన ఎత్తుకొని ఎమ్మెల్యేగా మంత్రిగా చేస్తే వారి గుండెల మీద తన్ని బీజేపీలో చేరిందని చెప్తున్నాడు ఆయన. నేను ఒకటి అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి నాకు టికెటే ఇయ్యలే. ఆ రోజు నేను రాజకీయాల్లో లేనప్పుడు కాంగ్రెస్ పార్టీ నన్ను పిలిచి టికెట్ ఇచ్చింది ఫస్ట్. తర్వాత అనేక పోరాటాలు చేసి జిల్లాలో పార్టీని, పాలమూరులో కాంగ్రెస్ పార్టీని ప్రాజెక్టుల కోసం, ప్రాజెక్టుల యొక్క సాధన కోసం అనేక ఉద్యమాలు చేసి జిల్లాలో కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేసింది ఆ రోజు డీకే అరుణమ్మ అనే విషయాన్ని ఒకసారి నాకు తెలియనట్టున్నది రేవంత్ రెడ్డి గారికి. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మరి నాకు టికెట్ ఇయ్యలే, నేను ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచిన. ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచిన తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ ఎలక్షన్లో 2004లో ఇండిపెండెంట్గా గెలిచిన తర్వాత ఆ రోజు 2009లో రాజశేఖర రెడ్డి గారు స్ట్రాంగ్ పోరాటాలు చేసింది, స్ట్రాంగ్గా పార్టీ కోసం పనిచేసిందని పోరాటం ఆ రోజు ఇది చేసినా ఆ రోజు టికెట్ ఇవ్వకుండా టీఆర్ఎస్కి ఇచ్చిండ్రు. దాంట్లో రేవంత్ రెడ్డి గారు కూడా ఒక బాధితుడు, ఆయన కూడా కల్వకుర్తి నుంచి టికెట్ ఆశించిండు ఆనాడు. ఈరోజు వచ్చి కాంగ్రెస్ పార్టీ ఏదో అరుణమ్మని ఉద్ధరించింది అని మాటలు మాట్లాడడము రేవంత్ రెడ్డి గారు కూడా తెలుసు అన్ని విషయాలు, కాకపోతే రాజకీయం కోసం మాట్లాడుతున్నట్టున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు మొట్టమొదటగా. ఇంకొకటి, ఈరోజు ఆయన ఏం చీకట్లో డీకే అరుణ భరత్ సింహారెడ్డి వచ్చిపోతున్నారంట. చీకట్లు ఎందుకు వస్తారు? బరాబర్ పగలు పట్ట పగలు తిరుగుతున్నాం, చీకట్లో రావాల్సిన దొంగలమా ఏమన్నా మేము? ఓట్ల కోసం వచ్చేటోళ్ళము దొంగలమా? రాత్రుల పూట రానికే. బరాబర్ పట్ట పగలు ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్తాం, ప్రతి ఒక్కరిని అడుగుతాం. అదేమన్నా కొడంగల్లో నువ్వు ఎవరు రావద్దని ఏమైనా రాసి పెట్టినావా? ఏమైనా రాకూడదని ఏమైనా గీట గీసినావా? అదేమైనా నీ సామ్రాజ్యమా? ఓటు అడగడానికి ప్రతి ఒక్కరు, నేను కంటెస్ట్ క్యాండిడేట్, నేను పోటీ చేస్తున్నా ఎలక్షన్లో. బరాబర్ ప్రతి ఒక్కరిని ఏ పార్టీ వాళ్ళైనా ఓటు అడిగేటటువంటి హక్కు నాకున్నది.
వేస్తారా ఏరా అనేది అది ఓటర్ విషయం, ఓటర్ నిర్ణయం. కానీ ప్రతి ఒక్క ఓటర్ని అడిగేటటువంటి అర్హత నాకున్నది, అడగాల్సిన బాధ్యత కూడా ఉందనుకుంటా ఇక క్యాండిడేట్గా. ఇక రేవంత్ రెడ్డి గారు పాపం ఎంతసేపు ఉన్నా ఆడ సింపతి కోసమే ప్రయత్నం చేస్తున్నారు. నా మీద కుట్ర బన్నుతున్నారు, నా మీద కుట్ర బన్నుతున్నారు, ఒక పక్క కుట్ర బన్నుతున్నారని కొత్త పాట మొదలుపెట్టి నాకు మొన్నటిదాకానేమో నన్ను దించుతారంట, నన్ను దించుతారంట, నన్ను దించుతారంట అన్నాడు. ఇప్పుడేమో నా మీద కుట్ర బన్నుతున్నారంటారు. కుట్ర ఏందయ్యా కుట్ర జర చెప్పు, కుట్ర అంటే ఎట్లుంటుంది అది? అంటే మేము గెలవడం అనుకోవడం నీకు కుట్రనా? నిలబడిన అభ్యర్థి గెలవాలనుకోవడం కుట్ర ఎట్లయితుందని అడుగుతున్నా నేను. నీ మీద కుట్ర అనేది ఏమున్నది? నీకు ఓట్లు వేసిండు, గెలిపించిండు, ముఖ్యమంత్రి అయినావు. ఇక నీకు కాదు కదా ఈ ఓటు, నువ్వెందుకు మాట్లాడుతున్నావు అంతగానం? ఈ ఓటు నీకు వేసేదే కాదు. ఈ యొక్క కంటెస్ట్లో నువ్వు పోటీ చేస్తలేవు కదా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నావు, మొన్న పోటీ చేసినావు, ప్రజలు నీకు ఓటు వేసిండ్రు, ముఖ్యమంత్రిని అయితా ముఖ్యమంత్రిని అయితా అని చెప్తే ఓటు వేసిండ్రు, గెలిపించిండ్రు, ముఖ్యమంత్రి అయినావు, ఇక అయిపోయింది. నువ్వు ఏమి హామీలు ఇచ్చినావు వాళ్ళకి హామీలు నెరవేర్చు. పార్లమెంట్ ఎన్నికల్లో అరుణమ్మ క్యాండిడేట్, అరుణమ్మ మీద ఎందుకు ఏడుస్తున్నావు పొద్దస్తమానం? నువ్వు అరుణమ్మ జిల్లాకు పని చేయలేదా? నువ్వు పని చేసినావా చెప్పు. నా ఇద్దరం కలిసి పోదాం, ఏడుకన్నా పోదాం. జిల్లాకు అరుణమ్మ పని చేసిందంటారా, రేవంత్ రెడ్డి పని చేసిందంటారా? కలిసి పోదాం పదండి. ఏ ప్రాజెక్టుల కోసం నువ్వు పోరాటం చేసినావు, ఏ ప్రాజెక్టులు నువ్వు సాధించుకొచ్చినావు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు జిల్లాలో నువ్వు ఉద్యమాలు చేసినావు, ఈరోజు ఏదైనా చెబితేనైనా కొంచెం అతకాలే. ఇవాళ భరత్ సింహారెడ్డి అరుణమ్మ పని కట్టుకొని నన్ను ఎలాగైనా ఓడించాలని చీకట్ల చీకట్ల తిరుగుతున్నారట. అంటే ఆయనను ఓడించేది ఏముందబ్బా, నువ్వు క్యాండిడేటే కాదు కదా. ఇప్పుడు క్యాండిడేట్ డీకే అరుణమ్మ, నీ పార్టీ నుంచి నీకు అభ్యర్థి ఉండొచ్చు. అది నా యొక్క నేను క్యాండిడేట్గా నేను బరాబర్ 7 నియోజకవర్గాల్లో బరాబర్గా తిరుగుతా, కొడంగల్లో కూడా తిరుగుతా, ప్రతి మండలం తిరుగుతా. దాన్ని నీకు ఆపే శక్తి ఉందా నేను తిరగకుండా? వాళ్ళు కల్వకుర్తికెళ్ళి వచ్చింది క్యాండిడేట్ మొత్తం మహబూబ్నగర్లో 7 నియోజకవర్గాలు తిప్పుతున్నారు కదా మీరు, మరి నేనెందుకు తిరగకూడదు అని అడుగుతున్నా. ఎందుకు ఈ డ్రామా మొదలు పెట్టినావు? నన్ను ఓడగొట్టాలని చూస్తున్నారు, నన్ను ఓడగొట్టాలని చూస్తున్నారు. ఇక చెప్తున్నాడు ఏమని, వాళ్ళకు మద్దతుగా ఆడోడు ఈడోడు మోపైండు. ఈ మోపైండు అనే భాష ఎవరిది? ఈ భాష ఎవరిది చెప్పండి? మోపైండు అనే భాష ఎవరిది? కేసీఆర్ భాషనా కాదా? ఇది కేసీఆర్ భాష. రేవంత్ రెడ్డి గారు సేమ్ అదే లైన్లో పోతున్నారని చెప్పడానికి ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం అవసరం లేదు. ఆడోడు ఈడోడు మోపోయిండు అని కేసీఆర్ అంటుండే అప్పుడు, అంటే ఇంకెవరు రాకూడదు వీళ్ళకి అడ్డం. ఆడోడు ఈడోడు మోపోయిండు, మరి మీరందరూ ఎట్లా గెలిచిందాయా బాబు? మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ 200 ఓట్లు ఎక్కువ వస్తాయి, నువ్వు ఎట్లా గెలుస్తున్నావా బాబు? ఎంగిలి మెతుకులు అంట. మరి ఎంగిలి మెతుకులు మరి మీరు ఏం చేసిండు మొన్న? అందరు నీ పార్టీ వాళ్ళ, నీకు మొన్న ఓటేయడానికి ఇంకా తిరిగిన వాళ్ళంతా. మరి నీవు నిలబడినప్పుడు నువ్వేం చేసినావు? ఎమ్మెల్సీ నిలబడినప్పుడు ఎంగిలి మెతుకులు ఇదేనా మాట్లాడే మాట, పద్ధతి, గౌరవము? అంటే మీకు పని చేస్తేనేమో ఎంగిలి మెతుకులు కావు, మందికి పని చేయడానికి వస్తేనేమో మీకు ఎంగిలి మెతుకులని మాట్లాడతారా? మా ఎంబడి ఎవరైనా వస్తే ఎంగిలి మెతుకులకు వచ్చినట్టు, నీ ఎంబడి వస్తే మాత్రం పాపం నీకు సేవ చేయడానికి వచ్చినట్టు. మెడికల్ కాలేజ్ తెచ్చినందుక ఏడ వచ్చింది? స్టార్ట్ చేసినావా? స్టూడెంట్లు వచ్చేసిండ్రా? కాగితాలు ఇస్తే మెడికల్ కాలేజ్ వచ్చినట్ట?
ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చినందుక ఎంతమంది స్టూడెంట్ ఉన్నారయ్యా బాబు? ఎంతమంది స్టూడెంట్ ఉన్నారు ఇప్పటి నీ కాలేజీలో జర చెప్పు నాకు. నర్సింగ్ కాలేజ్ తెచ్చినందుక ఎంతమంది జాయిన్ అయ్యారు కాలేజీలో? వెటర్నరీ కాలేజ్ తెచ్చినందుక ఇవన్నీ జీవోలు ఇచ్చి అన్నీ వచ్చేసినట్టు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ ఒక జీవోలు ఇష్యూ చేసి మొత్తం ప్రారంభమైపోయినాయి. ఇక్కడ పెద్దగా వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు ఈ కాలేజీలల్లా, వేల మంది పాస్ అయిపోయినరు, రేపు పొద్దున ఉద్యోగాలు వస్తాయనేటటువంటి విధంగా చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు. కొడంగల్ పరిసర ప్రాంతాల ప్రజలకు కరువు, సాగునీటి కష్టాలు తీర్చేందుకు 400 కోట్లు వెచ్చించి కొడంగల్ నారాయణపేట ప్రాజెక్టు తెచ్చినందుక. ఎడ తెచ్చినావు? నీళ్ళు వచ్చినాయా? వచ్చినాయా నీళ్ళు? నువ్వు నిధులు అడుగుతున్నావు కదా, బరాబర్ డీకే అరుణమ్మ రేపు గెలుస్తుంది, రేపు గెలుస్తుంది. ఇక్కడ మీరు ముఖ్యమంత్రిగా పాలమూరు రంగారెడ్డి అనే మాటకు ఏదైతే చిత్తశుద్ధితోనే మీరు పనిచేయండి. Palamuru Rangareddy project retired engineers forum వాళ్ళు డిజైన్ చేసినటువంటి ప్రాజెక్టు రిపోర్ట్ ప్రకారం దాన్ని చేపట్టండి. తప్పకుండా డీకే అరుణమ్మ కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం వచ్చేది ఖాయం, ఇక్కడ డీకే అరుణమ్మ గెలిచేది ఖాయం. ఆ ప్రాజెక్టు కోసం తప్పకుండా నిధులు సాధిస్తుంది. ఏం చేసిండో చెప్పుకోండి, మీరు ఏం చేస్తారో చెప్పుకోండి. కానీ డీకే అరుణమ్మ ఓడిస్తుంది, డీకే అరుణమ్మ ఓడిస్తుంది, నా మీద కచ్చ కట్టింది, కుట్ర పన్నింది, ఈ భాషలేంది? నేను గెలవాలనుకోవడం నీ కుట్ర పన్నినట్ట? మరి నిలబడిన దాన్ని గెలవనికా కాకుండా మరి దేనికోసం నిలబడ్డా నేను? నేను నిలబడి మిమ్మల్ని గెలిపి ఇంకా నిలబడతానా నేను? ఏం మాట్లాడుతున్నారు మీరు? కొడంగల్ ప్రజలని ఒకటే కోరుతా ఉన్నా, పాలమూరు జిల్లా ప్రజల్ని ఒకటే కోరుతా ఉన్నా, డీకే అరుణమ్మని ప్రజలకు అహర్నిశలు ఈ ప్రాంతం యొక్క రైతన్నల కోసం, ప్రజల కోసం మంత్రిగా ఉన్నప్పటి నుంచి పోరాడి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి జిల్లాలో పెద్ద ఎత్తున అభివృద్ధికి తోడ్పడి మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ నుంచి చేసిన కాంగ్రెస్ పార్టీ నేను ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి పార్టీలోకి కాంగ్రెస్ పార్టీ పిలిచింది, రాజశేఖర రెడ్డి గారు పిలిచిండ్రు. ఈరోజు ఉన్నది రాజశేఖర రెడ్డి గారి నాటి కాంగ్రెస్ పార్టీ కాదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక లీడర్గా లీడర్లను గుర్తించిండు. ఎక్కడెక్కడ ఏ పార్టీలో ఉన్నవాడని తన వైపు తీసుకొచ్చుకున్నాడు. తీసుకొచ్చుకొని పార్టీ బలోపేతానికి రమ్మంటే పార్టీలోకి పోయినాం. డీకే అరుణమ్మ టికెట్ ఇవ్వకుంటే ఇండిపెండెంట్ గెలిచిన విషయం మర్చిపోవద్దండి. డీకే అరుణమ్మ కాంగ్రెస్ పార్టీని జిల్లాలో బలోపేతం చేసిన విషయాన్ని మర్చిపోకండి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త తెలుసు అరుణమ్మ ఏం చేసిందో పాలమూరు జిల్లాలో. ప్రజల లోపల ఉన్నటువంటి నా మీద ఉన్న ఆదరణను పోగొట్టడానికి ఓర్వలేక ఎన్ని రకాలుగా మీరు కుట్రలు కుతంత్రాలు చేసిండ్రో ఒక్కొక్కటిగా ఇంకా చాలా రోజులు ఉంది ఎలక్షన్, చెప్తా, ఒక్కొక్కటి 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 చెప్తా. అంతేగాని మీకెవ్వరికి కూడా అరుణమ్మని విమర్శించేటటువంటి అర్హతనే లేదు. మేము ఏం లాభపడిందో, మేమేమైనా కాంట్రాక్టులు తెచ్చుకున్నామా, లేకుంటే ఇండస్ట్రీలు ఏమైనా ఇండస్ట్రీలు తెచ్చుకున్నామా? ఈడ ఉన్నోళ్ళను మీరు అవన్నీ ఆశ పెట్టి తీసుకుపోయిండ్రు చాలా మందిని. ఆ ప్యాకేజ్ ఇస్తాం రాండి, ఈ ప్యాకేజ్ ఇస్తాం రాండి, ఆ కాంట్రాక్ట్ ఇస్తాం రాండి. అరుణమ్మ కానీ భరత్ సింహారెడ్డి కానీ ఏ పార్టీలకు, ఏ కాంట్రాక్ట్లకు కానీ, ఏ బెదిరింపులకు కానీ లొంగనటువంటి కుటుంబం ఏదైనా ఉందంటే డీకే కుటుంబం, గుర్తుపెట్టుకోండి. మా వ్యాపారాల మీద దాడులు చేస్తే మేము భయపడలే, వదిలేసుకున్నాం కానీ భయపడలే. ఎవరు పోయి ఎవరి దండాలు పెట్టి మేము వాటి కోసం ప్రాధేయపడలే. రూలింగ్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఎదురొడ్డి పోరాడిన భారతీయ జనతా పార్టీ ఆ రోజు అధికారంలో తెలంగాణలో బలంగా లేకపోయినా, అధికారంలో లేనటువంటి పార్టీ అయినా జాతీయ స్థాయిలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పనిచేయాలనేటువంటి పోయినా కానీ మీలాగా ఏడు అధికారం ఉంటాడా, ఏడు అధికారం ఉంటాడా, ఇప్పుడు నాయకులు మీరు చేర్చుకుంటున్నారు కదా, అట్లాంటి పని అరుణమ్మ చేయలేదు, గుర్తుపెట్టుకో, ఒకసారి జాగ్రత్త చేసుకోండి. మీరు టీడీపీ ఇడిచిపెట్టి కాంగ్రెస్లోకి ఎందుకు వచ్చిండ్రు? టీడీపీ ఎప్పుడు రాదని వచ్చిండ్రు. నేను కాంగ్రెస్ ఎప్పుడు రాదని పోలే. ఈడ కాంగ్రెస్ పార్టీలో నాయకులు చేసినటువంటి వ్యవహారానికి నా గౌరవం దొక్కుతుందనే చోటికి పోయినా. కాంట్రాక్ట్ల కోసమో అధికారం కోసమో డీకే అరుణమ్మ పోలే. మీరందరూ సోయి తప్పి మాట్లాడితే మర్యాదగా ఉండదు, గుర్తుపెట్టుకునండి. ఏదో ఏది పడితే అది మాట్లాడి ప్రజల్ని నమ్మించాలనుకుంటే అది మంచి పద్ధతి కాదు. నేను గతంలో చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, రేపు ఖచ్చితంగా డీకే అరుణమ్మ ఎంపీగా గెలుస్తుంది నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో. నరేంద్ర మోదీ గారికి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నీరాజనాలు పలుకుతా ఉన్నారు. ప్రతి ఒక్కరు మోదీ గారికి ఓటేస్తామంటున్నారు. ఖచ్చితంగా మోదీ గారి మీద విశ్వాసంతో డీకే అరుణమ్మని పాలమూరు ప్రజలు గెలిపిస్తారు. కేసీఆర్కు పట్టిన గతి మళ్ళా మీకే పట్టేటటువంటి గతిని తెచ్చుకోవద్దని చెప్పి నేను కోరుతా ఉన్నా.